తెలుగు రాష్ట్రాలలో ప్రముఖ ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా మోపిదేవిలో భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం శరవణభవ నామ స్మరణతో మారుమ్రోగింది. కార్తీక మాసంలో వచ్చే అత్యంత పవిత్ర రోజైన కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో బుధవారం ప్రత్యేక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. బుధవారం తెల్లవారుజాము నుంచి మధ్యాహ్నం వరకు ఆలయ ప్రాంగణంలో దేవస్థానం తరఫున ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రదేశంలో భక్తులు దీపారాధనలు చేశారు. కార్తీక మాసంలో భక్తులు అత్యంత పరమ పవిత్రంగా భావించే దీపారాధనలతో ఆలయంలో ప్రత్యేక వెలుగులు వచ్చాయి. బుధవారం సాయంత్రం నుంచి పంచహారతులు, జ్వాలాతోరణం కార్యక్రమాలకు అయ్యప్ప స్వామి మాలధారులు, భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. పంచహారతులు అనంతరం దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో ఆలయ సూపరింటెండెంట్ అచ్యుత మధుసూదన్ రావు పర్యవేక్షణలో జ్వాలా తోరణం కార్యక్రమాన్ని కన్నుల పండుగగా వైభవపేతంగా నిర్వహించారు. కార్యక్రమాల్లో ఆలయ ప్రధాన అర్చకులు బుద్ధు పవన్ కుమార్ శర్మ, ఘనాపాటి నౌడూరి విశ్వనాథ సుబ్రహ్మణ్య శర్మ, ముఖ్య అర్చక బుద్ధు సతీష్ శర్మ, చల్లపల్లి సిఐ ఈశ్వరరావులతో పాటు పెద్ద సంఖ్యలో అయ్యప్ప స్వామి మాలధారులు, మహిళా భక్తులు పాల్గొన్నారు.